సో హాయ్ గైస్, ప్రభాస్ అన్న తనకున్న మంచితనం మన టాలీవుడ్ లో ఏ హీరోకు ఉండదని చెప్పొచ్చు. తను ఎంత మంచివాడో మన ప్రభాస్ అన్న ఫ్యాన్స్ కి, జనరల్ ఆడియన్స్ కి చాలా మందికి అయితే తెలిసిందే. తను ఎంత ఎదిగినా, తనకి ఎంత సక్సెస్ వచ్చినా, ఎంత ఫిల్మ్స్ వందల వేల కోట్లు కలెక్షన్ రాబట్టినా తనకైతే కొంచెం కూడా అతి అనేది ఉండదు ప్రభాస్ అన్నకి. నేను నంబర్ వన్, ఈ ఇండియాకి నేనే రాజు, నా సినిమాకి కలెక్షన్ నెక్స్ట్ లెవెల్ వస్తుంది, నా రికార్డ్స్ చాలా ఉన్నాయని కొంచెం కూడా అతి అనేది ఉండదు. తను ఎంత మందిని మంచిగా గౌరవంగా రెస్పెక్ట్ అయితే ఇస్తాడని చెప్పొచ్చు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి వారికైతే సపోర్ట్ చేస్తాడు మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అని చెప్పుకోవచ్చు. మన టాలీవుడ్ లో ఉన్న అందరు హీరోస్ కానీ చాలా మందికి అయితే తెలుసు ప్రభాస్ అన్న ఎంత మంచివాడో. ఆడియన్స్ లో కూడా ప్రభాస్ అన్నకి మంచితనంలో ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా బీభత్సంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్నని ఎక్కువ మంది అయితే హేట్ అస్సలకే చేయరు. ఎందుకంటే తను చూపించే ప్రేమ అభిమానాలు ఆ లెవెల్లో అయితే తన ఫ్యాన్స్ ముందు ఇంకా బయట అలా ఉంటాడు మన ప్రభాస్ అన్న అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా మన ప్రభాస్ అన్న మైక్ లో కూడా మాట్లాడాడు. తన స్వీట్ నవ్వు కావచ్చు, తను ఒక మాట చెప్పడంతోనే ఫ్యాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఇదైతారని చెప్పుకోవచ్చు. అలా తన మంచితనం మన టాలీవుడ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. తను ఎంత పెద్ద సక్సెస్ వచ్చినా, తనకి ఎంత పెద్ద కలెక్షన్ రాబట్టినా ఆ సినిమాలో తను కొంచెం కూడా అతిగా నేనే నెంబర్ వన్ అని అస్సలకి తనకైతే పొగురు అస్సలకి ఉండదు. That is young rebel star Prabhas అని చెప్పుకోవచ్చు. తను తన మంచితనం నేను సపరేట్గా చెప్పాను. ప్రభాస్ అన్న ఎంత పెద్ద స్టారో మన ఇండియాకి ప్రజెంట్ నెంబర్ వన్ హీరో వచ్చేసరికి ప్రభాస్. తన మూవీ కలెక్షన్స్ ఏ విధంగా వస్తున్నాయి నేను సపరేట్గా చెప్పాను. తన మంచితనం కావచ్చు, తను ఇచ్చే రెస్పెక్ట్ ఫ్యాన్స్కి, ఇంకా యూత్కి, ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్కి, తన మూవీస్ నెక్స్ట్ జనరేషన్కి కూడా గుర్తుండిపోయేలా అయితే సినిమా అయితే తీస్తాడని చెప్పొచ్చు. రీసెంట్ ఫిల్మ్ స్టోరీ వినండి, సలార్, కల్కి కావచ్చు, అసలుకి మంచి మంచి స్టోరీ కావచ్చు సినిమాలు అయితే చేస్తున్నాడు మన ప్రభాస్ అని చెప్పుకోవచ్చు. గుర్తుండిపోయే సినిమాలే చేస్తున్నాడు. ప్రభాస్ ఫ్యాన్స్కి ప్రభాస్ అన్న తన ఫ్యాన్స్కి ఎప్పుడు డిసప్పాయింట్ అయితే చేయడని చెప్పొచ్చు. ఒక సినిమా ఫ్లాప్ అయినా నెక్స్ట్ మూవీతో బిగ్ కంబ్యాక్ ఇస్తాడు మన ప్రభాస్ అని చెప్పుకోవచ్చు. తనకి తన నవ్వు తన ఫ్యాన్స్కి అంటే చాలా అంటే చాలా ఇష్టం. అలాంటి హీరో మన ప్రభాస్ అన్న. ఎందుకు చెప్తున్నా అంటే మన టాలీవుడ్లో ప్రభాస్ అన్న అంత మంచి మనసు, ప్రభాస్ అన్న అంత మంచి హ్యాబిట్ టాలీవుడ్లో ఏ హీరోకి అయితే లేదని చెప్పుకోవచ్చు. ఇదే నిజం. మీరు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తను చేసే అలవాట్లు కావచ్చు, తను మాట్లాడే విధానం కావచ్చు, తను ఇచ్చే రెస్పెక్ట్ ఇతరులకు చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. తన మూవీస్లో ఉండే క్యారెక్టర్ కావచ్చు చాలా మందికి అయితే నచ్చుతుంది అని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న అనే పేరు తెలియని వాళ్ళు మన ఇండియాలో అయితే అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. తను ఎలాంటి విధ్వంసం సృష్టించిండో తన పేరుని ప్రపంచం మొత్తం నేను సపరేట్ నేను సపరేట్గా చెప్పాను. తన కోసం చాలామంది అయితే భోజనాలు, చాలా మంచి హాస్పిటల్ కావచ్చు, తన పేరు మీద తన ఫ్యాన్స్ చాలా ఇది చేస్తారు. ప్రభాస్ అన్న తన ఫ్యాన్స్ కోసం ఎంతో ఎంతో చేసిండని చెప్పుకోవచ్చు. ఇంకా జనాలకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా తనకు తోచినంత డబ్బులు కావచ్చు, సహాయం కావచ్చు చేస్తాడు. ప్రభాస్ అన్న ఇప్పటివరకు చాలా చిన్న పిల్లలకి హెల్ప్ చేయడం కావచ్చు, చాలా మందికి అయితే మనీ డొనేట్ చేయడం కానీ, ఆసుపత్రి, ఇంకా మన వర్షాల వల్ల కొన్ని స్టేట్కి డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. That is ప్రభాస్ అన్న అని చెప్పుకోవచ్చు. ఇది ప్రభాస్ అన్న ఫ్యాన్స్కి అయితే డెడికేషన్ అయితే చేస్తున్న వీడియో. ప్రభాస్ అన్న మంచితనం గురించి, ప్రభాస్ అన్న చూపించే that so that is video of Prabhas.